హాయ్ అండి, welcome back to our channel. This is super Sailaja. ఈరోజు నేనేం చేయబోతున్నానంటే మనందరికీ ఎంతో ఇష్టమైన vegbiryani చేయబోతున్నానండి. అది కూడా సింపుల్గా అండ్ క్విక్గా చేయబోతున్నా. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం బిర్యానీకి సంబంధించిన సామాన్లు ఏంటంటే తెలుసుకుందాం. ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి paste, carrot, capsicum, matar and కొత్తిమీర, టమాటా, ఆలు తీసుకుందాం. రైస్ ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే చాలా మంచిదండి. టైం లేనప్పుడు హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. నేనైతే వన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం మసాలా ఐటమ్స్కి వచ్చేద్దాం. కసూరి మేతి, హోల్ గరం మసాలా, గీ, ధనియాల పౌడర్, జీరా పౌడర్ అండ్ గరం మసాలా. సో నేనైతే ఇప్పుడు కుక్కర్లో అయితే చేస్తున్నానండి. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, అంటే ఆయిల్ అంటే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అలా వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం గీ కూడా వేసుకుంటాను నేనైతే, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది గీ ఫ్లేవర్. దాన్ని కాస్త కాగనిద్దాం. కాగిన తర్వాత హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అది వేసుకోవాలి. కాసేపు అలా దూరగా వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆయిల్ కంటే ముందు ఎందుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఫ్లేమ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి వేయించుకుంటే బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అవి మాడిపోయినట్టుగా అయిపోతాయి. నెక్స్ట్ ఆనియన్స్ ఆనియన్స్ వేసిన తర్వాత ఇంకొక ఒకసారి కలుపుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట బిర్యానీ అనేది. సాల్ట్ వేసుకుందాం, ఒక మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నా. వేసుకొని ఇంకొకసారి కలుపుకోవడమే. క్యాప్సికమ్, క్యారెట్, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఇంకా వేసేసుకోవాలండి అలాగా. నెక్స్ట్ గ్రీన్ పీస్, ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. వేపుతుంటేనే చాలా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు టమాటా వేసుకున్నాం. వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. ఆలు కూడా వేసేసుకోవాలి ఇప్పుడు. సో వేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్ అలా కుక్ అవుతుంది. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మసాలా ఐటమ్స్ వేసుకుందాం. ముందుగా ధనియాల పౌడర్, నెక్స్ట్ జీలకర్ర powder and garam masala. So spices మీకు తగినట్టుగా వేసేసుకోండి. ఇంకొకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ కడిగిన బియ్యం ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలి. ఇంకా కొంచెం రైస్ అనేది కొంచెం ఫ్రై చేస్తే బాగుంటుంది. సో అందుకే నేను కొంతమంది వాటర్లో వేసి అలా కూడా చేస్తారు, బట్ ఇదొక ప్రాసెస్ అదొక ప్రాసెస్ అండి. ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో బియ్యం అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు దాన్ని ఇంకొకసారి కలుపుకుంటే సరిపోతుంది. అలాగని ఎక్కువ కలిపకూడదండి, ఎందుకంటే అది బియ్యం అసలే చిన్న చిన్న బియ్యం కదా. సో ఇప్పుడు నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసేసుకోవాలి. అదే మీరు బాస్మతి రైస్ పెట్టుకుంటే గ్లాస్కి ఒకటిన్నర వేసుకోవాలండి. ఇప్పుడు నేను గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ టైంలో కసూరి మేతి అనేది వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది కసూరి మేతి ఫ్లేవర్ అనేది.
నాకైతే చాలా ఇష్టం. నెక్స్ట్ ఈ టైంలో కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర ఎప్పుడు కూడా మనం ముందుగా కట్ చేసుకొని వేసుకోకూడదండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం గీ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి కుక్కర్ మూత పెట్టి మూత పెట్టుకున్న తర్వాత ఒక టూ విజిల్స్ అయితే రావాలి. టూ విజిల్స్ అయితే వచ్చేసిందండి. బస్ స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ అసలు. మనం వేడిగా తీసామనుకోండి కొంచెం ముద్దలాగా అయిపోద్ది. కాసేపు మూత తీసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వెయిట్ చేస్తే మనకి కొంచెం విడివిడిగా వస్తుంది. సో నేను కొంచెం వేడిదే తీసేసాను. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే ప్లేట్ తీసుకొని. చూసారా ఎంత బాగుంది, చూస్తుంటేనే అసలు మామూలుగా లేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీని. ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye bye.